Andhra Samachar Tv న్యూస్కి స్వాగతం. అత్యంత వైభవంగా సాగిన పడాల కమలారెడ్డి లక్ష్మీ దంపతుల ముద్దుల మనవరాలు ఉయ్యాల నామకరణ వేడుక. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట నియోజకవర్గం మండల కేంద్రం రాయవరంలో పడాల కమలారెడ్డి లక్ష్మీ దంపతుల ముద్దుల మనవరాలు వెలగల కృష్ణారెడ్డి సీతా నానమ్మ దంపతుల వెలగల అమర సందీప్ రెడ్డి సిరి ముద్దుల కుమార్తె దీక్షిత సమన్వి ఉయ్యాల నామకరణ వేడుక రాయవరంలో సాంప్రదాయబద్ధంగా ఘనంగా అత్యంత వైభవంగా జరిగింది.
కుటుంబ సభ్యులు, బంధువులు, మిత్రులు పెద్ద ఎత్తున విచ్చేసి కార్యక్రమాన్ని ఘన విజయంతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సాంప్రదాయ పాటలు, ఊయలకు అలంకరణ, దీక్షిత సమన్వికి ప్రత్యేక భవిష్యత్తు ఆశీర్వచనాలు మెయిన్ ఆకర్షణగా నిలిచాయి. పెద్దలు చిన్నారి చెవిలో పేరు పలకడం, పూజారి ఆధ్వర్యంలో సంప్రదాయానుసారంగా పూజలు నిర్వహించడం ఆనందాన్ని కలిగించాయి. ఉదయం ప్రత్యేక పూజా కార్యక్రమాలు, ఉయ్యాల అలంకరణ సాగింది. ఉయ్యాల నామకరణ వేడుక జరిగిన తర్వాత అనపర్తి అయ్యప్ప స్వామి గుడిలో, బలభద్రాపురం షిరిడి సాయి గుడిలో తులాభారాలు ఇచ్చి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా తాతయ్య పడాల కమలారెడ్డి మాట్లాడుతూ ఉయ్యాల నామకరణం ఫంక్షన్లో కుటుంబం, బంధువులు, స్నేహితులు మధ్య ప్రత్యేకమైన ఉల్లాస వాతావరణం ఏర్పడడం ఎంతో ఆనందాన్నిస్తుంది. మా కుటుంబ సంతోషం ఆనందకరమైన ఈ కార్యక్రమానికి విచ్చేసిన అనపర్తి నియోజకవర్గ శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు మరియు కేపీఆర్ సంస్థల అధినేత కొవ్వూరి పాపారెడ్డి గారు, పారిశ్రామికవేత్త చైతన్య రాజాబాబు గారు, తేతల సుబ్బారామారెడ్డి గారు, పడాల వెంకటరామరెడ్డి, రాము, సునీత దంపతులు, యూత్ నాయకుడు పడాల అభిరామ్, డాక్టర్ జిఎస్ఎన్ రెడ్డి గారు, సూరారెడ్డి నర్సింగ్ హోమ్ కృష్ణారెడ్డి గారు, డాక్టర్ రామగుర్రెడ్డి గారు, డాక్టర్ రామానంద సాగర్, రాయవరం తెలుగుదేశం నాయకులు ఉండవల్లి రాంబాబు గారు, రాయవరం వాకింగ్ మేట్స్ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకు, నా అభిమానులకు తుఫానుకు లెక్క చేయకుండా కమలారెడ్డి మీద అభిమానించి ఈ ఐదు ఫంక్షన్లకి విచ్చేసిన అందరికీ ధన్యవాదములు, నమస్కారాలు తెలియజేశారు.